జాతీయ రహదారులు పారిశ్రామిక, వ్యవసాయ రంగాల అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తాయని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో వెల్లకాపవరం ఉండూరు బ్రిడ్జి వరకు రహదారికి అభివృద్ధి పనులకు శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమం వెల్లగ్రామం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద మంత్రి సుభాష్ నిర్వహించి పనులను ప్రారంభించారు. అనంతరం మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్ర రహదారుల నిధుల నుండి రోడ్డు అభివృద్ధికి మూడు కోట్ల అంచనా విలువతో గ్రానైట్ మెటల్, గ్రానైట్ చిప్స్, రోడ్డుకి ఇరువైపులా బెరమ్స్ ఏర్పాటుకు పనులు నిర్వహిస్తారన్నారు. రహదారుల అభివృద్ధితో ప్రజలకు వేగవంతమైన కనెక్టివిటీ ఏర్పడుతుందన్నారు. రహదారి కనెక్టివిటీ పెరగడంతో ఎగుమతులు దిగుమతులు పెరగటం పరోక్షంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో రహదారులు భవనాల శాఖ divisional engineer Suryanarayana, junior engineer Venkatramana, marketing committee chairman Akkala Rishwanth Rai, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికార సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవి సరస్వతి వాజే
బస్సు జేసీబీ
భవ మహాయుర్భవ ఆయుష్యం ధనం ధాన్యం పశుం పశుపుత్రలాభం
ఆ భవాని కనబడి కనబడి బాబు.
మహాకాయ కోటి ప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయో
స్వామి
చెప్పండి.
సతీష్ పేరు.
అదేవిధంగా ఈ రోజున మరొకసారి ఈ అభివృద్ధి పని ఒక పక్క సంక్షేమం నడుపుతూనే ఈసారి మళ్ళీ అభివృద్ధి పనులతో మీ ముందుకు వచ్చాం. రామచంద్రపురం ఉండూరు రోడ్ సుమారు మూడు కోట్లు రూపాయలతో మరి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదే అదేవిధంగా ఈరోజు ప్రారంభోత్సవానికి నోచుకుంది. అలాగే ద్వారపూడి యానం రోడ్డు సుమారు మూడు కోట్ల యాభై లక్షలతో శాంక్షన్ అవ్వడం జరిగింది. అలాగే తిప్పరాజుపాలెం తాళ్ళరేవు రోడ్డు సుమారు మూడు కోట్ల పది లక్షలు, సుమారు తొమ్మిది కోట్ల అరవై లక్షల వరకు ఈరోజు శాంక్షన్ అవడం జరిగింది. ఈరోజు మరి రామచంద్రపురం ఉండూరు రోడ్డు మనం ప్రారంభించుకోవడం సారీ శంకుస్థాపన చేయడం జరిగింది. అతి త్వరలోనే ఎక్కడ ఆప్టింగ్ లేకుండా రెండు నెలల్లో పూర్తిగా కంప్లీట్ చేసుకునే విధంగా కాంట్రాక్టర్ మాట్లాడడం మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రానున్న పుష్కరాలు ఏదైతే ఉందో సుమారు రోడ్లు అయితే సుమారు అరవై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది కోట్లు దగ్గర రోడ్ల విషయంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా గుళ్ళు అయితే ఏదైతే సుమారు వంద కోట్లకి అభివృద్ధి పనులకి ఇటు గుళ్ళు ఇటు రోడ్లు కూడా ఆ శాంక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో మనందరికీ తెలుసు పుష్కరాలు వస్తా ఉన్నాయి. దాని నిమిత్తం సుమారు ఈ నియోజకవర్గం నుంచి వంద కోట్ల రూపాయలు పనులు మరి మరి శాంక్షన్ పంపడం జరిగింది. ఖచ్చితంగా అవి అతి త్వరలోనే శంకుస్థాపనకి మరి నోచుకుంటాయి. ఆ అలాగే మీకు తెలుసు గతంలో ఆ మనం ఏదైతే గడిచిన పదమూడు నెలలు ఉందో ఆ పదమూడు నెలల్లో సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ముఖ్యంగా అందరూ గమనించాలి, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా అభివృద్ధి పనులు అనేవి లేకుండా చేశారు. సంక్షేమం అనేది నడుపుతూ ఈ రోజున అభివృద్ధి అనేది చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎక్కడైతే కాజులూరు కుయ్యేరు రోడ్డు ఉందో అది సుమారు ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేయటం మీరు అందరూ గమనించాలి. ఆ కాంట్రాక్టర్ కి సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక్కసారిగా స్టక్ అయిపోవడంతో అతను.